నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే. నిన్న ప్రెస్ మీటు యథావిధిగా తాడేపల్లి ప్యాలెస్లో వాళ్ళకి సంబంధించిన కొంతమందిని పిలిచి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ప్రవచనాలు చెప్పారు. సూక్తులు, సూక్తి ముక్తావళి అంటే ఒక ట్రైనింగ్ క్లాసెస్. అందులో ఏం చెప్పారు, ఆయన మాట్లాడిన మాటలను మనం ఏ విధంగా చూడాలి అనే విషయాల్ని ఈ వీడియోలో నిష్పక్షపాతంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జగన్ రెడ్డి గారు ప్రెస్లో నిన్న మాట్లాడుతూ రప్ప రప్ప అంటే తప్పేందబ్బా, రప్ప రప్ప అంటే తప్పేందప్పా అన్నారు. అంటే ఆయన రెంటపాళ్ల పర్యటనలో గంగమ్మ జాతరలో తలల్ని నరికినట్టు రప్ప రప్ప నరికేస్తాం అధికారంలోకి వస్తే అని ఫ్లెక్సీ పెడితే దాన్ని ఈరోజు కూడా సమర్థించుకోవటం ఎంతవరకు కరెక్ట్? మీరే ఆలోచించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. హింసని ప్రేరేపించటం కాదా, అవునా కాదా, మీ కామెంట్ని తెలియజేయండి. మరి రప్ప రప్ప అంటే తప్పేంటంటే సినిమాలో డైలాగు మాట్లాడొద్దా? ఆయన నెక్స్ట్ మాట, సినిమాల్లో డైలాగు మాట్లాడొద్దా? అది కూడా తప్పేనా? సినిమాలో ఇట్లా అన్నా ఇట్లా అన్నా ఇట్లా అన్నా తప్ప? తప్పైతే సినిమాలు ఎందుకు పెట్టారు? ఒకవేళ సినిమాలో పెడితే సెన్సార్ వాళ్ళు ఎందుకు అది రిలీజ్ చేశారు? సినిమా డైలాగులు సినిమా పాటలు పాడితే తప్పేంటి? ఇది క్వశ్చన్.
ఆశ్చర్యం కలిగించే విషయం. తర్వాత 5 కేసులు నమోదు చేశారు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత. సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు. సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు. నేను అడుగుతా ఉన్నా, నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా? డైలాగులు తీసేయండి. ఇంకా బాలకృష్ణ సినిమాలు, ఆ పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి. నాకు ఇప్పుడే ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్కి ముందు శ్రీహరి నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు, ఆ సినిమా డైలాగులు, ఆయన వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు. నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి. సెన్సార్ బోర్డు ఎందుకు? సెన్సార్ బోర్డు ఎందుకు పర్మిషన్? సెన్సార్ బోర్డు ఉండేది ఎందుకు? అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు, ఆ సినిమాలో మంచి పాటలు ఉంటే ఆ మంచి పాటలు అవన్నీ న్యాచురల్గా ప్రసిద్ధి చెందుతాయి.
ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు. ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే, వీళ్ళు మాట్లాడినా తప్పే, వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే. ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు? ఆపేసేయండి, మూసేయండి. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా. ఇలాగొచ్చే నష్టపోయింది. అదే సినిమా డైలాగులు రాసుకుంటే రాసుకున్నాడు, పాట పాడితే పాడితే పాడినాడు, డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు. ఇలాగొచ్చే నష్టమైంది అంటాను నేను. గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వెందుకు బాధపడతా ఉన్నావు?
మరి సినిమా పాటలు, సినిమా డైలాగులు నిజ జీవితంలో యథావిధిగా అనుసరించి పాటించవచ్చునా? నా నెక్స్ట్ క్వశ్చన్. చూస్తున్న వీక్షకులకి మీకేమనిపిస్తుందో మీ కామెంట్ చెప్పండి. సినిమాలో హత్య జరుగుతుంది, నిజ జీవితంలో కూడా హత్య చేస్తామా? ఫర్ ఎగ్జాంపుల్ భగవద్గీతలో ఏం చెప్పారు? Bhagavad Gita, I'm referring to the Bhagavad Gita. పుట్టినవాడు చనిపోక తప్పదు, చచ్చినవాడు మరణం తథ్యం అని భగవద్గీతలో చెప్పారు. అంటే అలా చెప్పారు కదా అని చెప్పి ఎవరైనా ఒక వ్యక్తి ఒక బర్త్డే పార్టీకి వెళ్ళి ఒక చిన్నవాడికి బర్త్డే విషెస్ తెలియజేస్తూ పుట్టినవాడు సావక తప్పదు, అనివార్యమైన సావు గురించి బాధపడొద్దు అని అంటే అది రెలవెంటా? భగవద్గీతలో చెప్పారు కదా, నేను చెప్తే తప్పు ఎందుకంటే is it so relevant? సినిమాలో డైలాగు నిజ జీవితంలో చెప్పేదానికి there is something call ఆ కంటెస్ట్ ఏంటి, ఆ సందర్భం ఏంటి? ఉద్రిక్తకరమైన వాతావరణం ఉన్న దగ్గర రప్ప రప్ప నరికేస్తామంటే దాన్ని సమర్థించడం ఏ విధంగా కరెక్ట్? ఏ రాజకీయం ఇది? ఈ విధంగా సమర్థించుకుంటూ పోతే సినిమాలో ఇంకొక సన్నివేశం చూపిస్తారు, రేపు సన్నివేశం అక్కడ చూపించారు కాబట్టి నిజ జీవితంలో కూడా చేస్తే తప్ప అని అంటే దాన్ని ఏ విధంగా మనం చూసుకోవాలా? ఏ కంటెస్ట్లో మాట్లాడుతున్నారు జగన్ రెడ్డి గారు? ఆ విధంగా మాట్లాడితే శాంతి భద్రతల సమస్య రాదా? అంటే ప్రజలను రెచ్చగొట్టి హింస వైపు ప్రోత్సహించటం కాదా? ఇప్పటికే సమాజంలో సినిమా ప్రభావం వల్ల కొంత యువత చెడిపోతున్నారన్న వాదన వినిపిస్తున్న ఈ నేపథ్యంలో దాన్ని ఆచరించి నష్టపోతున్నారు అని జరుగుతున్న ఈ రోజుల్లో ఈ హింసని రెచ్చగొట్టే విధంగా, అంటే రపరప నరిగితే తప్పు లేదు అని అంటే శ్రేణులు ఆ విధంగా ప్రవర్తిస్తే ఇది ఎక్కడ ప్రవచనాలు? ఇది సరి అయిన నాయకుడు ప్రజలకు ఇచ్చే సూచన, ఇది కరెక్టేనా అనేది నా క్వశ్చన్. నెక్స్ట్ జగన్ రెడ్డి గారు ఇంకొక మాట మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ డీజీపీ మాఫియా డాన్లాగా వ్యవహరిస్తున్నారు. అంటే పోలీసు వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఇసుక దగ్గర నుంచి మద్యం దగ్గర నుంచి అన్ని రకాల అక్రమ సంపాదనని కలెక్ట్ చేస్తూ వాళ్లే పెద్దలకి అందజేస్తున్నారు. మాఫియా డాన్ లాగా వ్యవహారం జరుగుతూ ఉంది అని డీజీపీ స్థాయి వ్యక్తి గురించి కామెంట్ చేయటం సబబేనా? పోలీసు వ్యవస్థని అలా కించపరిచే మాటలు ఇది ఏ విధమైన ప్రవచనాలు జగన్ రెడ్డి గారు చేయవచ్చునా? సరే, పోలీసు అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షులు శ్రీనివాసరావు అనే అతను దీన్ని తీవ్రంగా ఖండించారు. పోలీసు మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎప్పుడు ఏ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నా విపక్షంలో ఉన్నా మాట్లాడటం తగదు. మరి జగన్ రెడ్డి గారు మాటలు ఈ విధంగా ప్రెస్లో మాట్లాడటం అభద్రతా భావాన్ని చూపిస్తున్నాయా, లేదు ప్రజల్ని రెచ్చగొట్టి హింస వైపు ప్రేరేపిస్తున్నాయా, లేదు ఆయన్ని ఎలాగూ అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసుకోండి, నాకు అరెస్టు జైలు కొత్త కాదు అని ఒక మాట అంటున్నారు. అంటే అరెస్టు తథ్యమని ఆయన ప్రజలకు ఇండికేషన్ ఇస్తున్నారా? ఇస్తూనే అరెస్ట్ అయితే ఊరుకోవద్దు కామ్గా అని చెప్తున్నారా? లేదా పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడిన మాటల్ని మరి రెంటపాడులో జరిగిన సంఘటనని ఈయన సమర్థించటం అనేది యువతకి, సమాజానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి జగన్ రెడ్డి గారు ఇచ్చే సందేశం హింసాత్మకమైన సందేశమా ఇవ్వవలసింది? ఇవే సూక్తులు, ఇవే ప్రవచనాలు, ఒక బాధ్యత కలిగిన పార్టీ ఇవ్వవలసిన ప్రవచనాలు ఇవేనా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదా? ఎందుకు ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు? ఏదైనా ఒక కేసు నడుస్తున్నప్పుడు ఆ కేసు మీద నిరూపించుకొని ఈయన ప్రమేయం లేదు అని కడిగిన ముత్యంలాగా బయటికి రావటం అనేది ఒక పద్ధతి కదా. ముందుగానే ఇట్లా ఇటువంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించటం నాయకులకు తగదు. అంటే జగన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతూ ప్రెస్లో అందరికీ ఉద్దేశించి పేర్ని నాని మొన్న అన్నాడు కదా, కన్ను కొడితే నైట్కి నైటే లేపేసేయాలా, పొద్దున అందరితో పాటు వెళ్ళి పరామర్శించాలా అంటే దీన్ని సపోర్ట్ చేస్తూ ఇటువంటి మాటల్ని ఎంకరేజ్ చేస్తూ అది జగన్ రెడ్డి గారు లాంటి నాయకుడు చెయ్యవలసిన మాటలా ఇవి? దీన్ని ఏ విధంగా చూడాలా? ఎందుకు జగన్ రెడ్డి గారు పత్రికల సమావేశం పెట్టి ఇటువంటి మాటలు మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్టు? దానికంటే కూడా ప్రతిపక్షంలో లేదా విపక్షంలో ఉన్న పార్టీ ప్రజల్ని ప్రజాస్వామ్యబద్ధంగా రెచ్చగొట్టకుండా సమస్యల మీద పోరాటం చేసినట్టయితే ప్రజా ఆదరణ దొరుకుతుంది కదా. అది నాకు అర్థం కాని విషయం. ఏదైనా మరీ ముఖ్యంగా అధికారంలో లేని పార్టీలు ప్రజల్ని ఎప్పుడు కూడా రెచ్చగొట్టే ధోరణి వైపు గనక తీసుకెళ్ళినట్టయితే, డ్రైవ్ చేసినట్టయితే ప్రజల ఆదరణ దొరకదు, పార్టీలు ఇంకా కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది అనేది వాస్తవాన్ని జగన్ రెడ్డి గారు గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు ఈ విధమైన మరి ఆయన చెప్పే మాటలు ఆయన సూక్తులుగా ఆయన అనుకుంటున్నారేమో, కానీ ప్రజల్లో అటువంటి భావ ఉద్రేక రెచ్చగొట్టే మాటల వల్ల రాష్ట్రానికి మంచిది కాదు, ప్రజలకి మంచిది కాదు, ఆ రాజకీయ పార్టీకి కూడా మంచిది కాదు అనే స్పష్టమైన ఆలోచన ఈ పార్టీ నాయకులు చేసుకుంటే మంచిదే అని చెప్పేసి నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for.